హాయ్ అండి, welcome to our channel. Today recipe వచ్చేసి సేమియా పాయసం అండి. ఒక్కసారి నేను చేసినట్టయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ఫ్లాప్ కాకుండా చాలా బాగా వస్తుందండి. సూపర్ టేస్టీ అండి, నోటికి చాలా రుచిగా ఉంటుందండి. తిన్న కొద్దీ తినాలి అనిపిస్తుంది. మాటలు చెప్పడం కాదండి, ఒకసారి మీరే చూసేయండి చేసే విధానాన్ని. ఫస్ట్ బౌల్ పెట్టుకున్నాను, అలాగే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకున్నాను, చిన్న చిన్న కట్ చేసుకొని. అలాగే జీడిపప్పు కూడా వేసుకున్నానండి. దూరగా వేంపుకుంటున్నాను. ఇక్కడ చూపించే విధంగా చిన్న స్పూన్ దగ్గర మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకుంటున్నానండి ఇక్కడ. అలాగే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. పాలు బాగా మసలేదాకా చూడాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెసిపీ మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు కూడా సింపుల్గా వస్తుంది. వంటలు రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే 2 ఇలాచీలు వేసుకున్నాను. అలాగే కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా కుంకుమ పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మంచి కలర్ వస్తుందన్నమాట. ఒకసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఒక్క పొంగు వచ్చిందండి ఇక్కడ చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. ఈ సేమియా మనం షాప్లో దొరికే సేమియా కాకుండా ఇది సన్న సేమియా అండి. దీన్ని ఏంపినా ఏం కాదు, ఏంపకపోయినా ఏం కాదు. నేనైతే ఏంపలేను, ఏంపకుండా స్కిప్ చేసేసి నార్మల్గా వేసుకున్నానండి. అలాగే 1 కప్పు షుగర్ వేసుకున్నా. ఈ సేమియా అయితే ముస్లిం వాళ్ళైతే చాలా చేసుకుంటారు, అసలు చాలా బాగుంటుంది. అలాగే నేను ఇక్కడ ఏంపుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకుంటున్నానండి. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్ అయినా సరే హై ఫ్లేమ్ అయినా సరే అది ఉడకడం అలా అని ఏమి ఉండదు. నార్మల్గా అది వేడి కాగానే మొత్తం మెత్తగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. చక్కెర ఒకటి కరిగిన తర్వాత ఒక్క పొంగు వస్తే చాలండి, మనకైతే ఎంతో రుచికరమైన సేమియా అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. నేను అలాగనే ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను చూడండి, ఇక్కడ చూపించే విధంగా చాలా బాగుంటుందండి సేమియా. ట్రై చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా చాలా ఫుడ్ వీడియోసే వస్తాయండి, చాలా బాగుంటాయి. నేను చేసే విధంగా ట్రై చేయండి, అస్సలు ఫ్లాప్ కావు. చూస్తున్నారు కదా, సేమియా అయితే ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. వంటలు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. చూస్తున్నారు కదా, మనం ఇంట్లో అయితే 5 మినిట్స్లో చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much. Like చేయండి, thank you.